ఇదిగో నీ రాజు వచ్చుచుండే, సీయోను కుమారి సంతోషించు, యెరూషలేం కుమారి ఉల్లాసించు. ఇదిగో నీ రాజు వచ్చుచుండే, సీయోను కుమారి సంతోషించు, యెరూషలేం కుమారి ఉల్లాసించు.
క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభునామం పేరిట మీ అందరికీ మట్టలాదివారపు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనకెంతో ఆనందకరమైన, సంతోషకరమైనటువంటి రోజు. ప్రభు యెరూషలేము యొక్క జయప్రవేశం చేసినటువంటి రోజు. అనేక మంది తమ వస్త్రములను ఖర్జూరపు మట్టలు పట్టుకొని దారి పొడుగుతా పరిచిన రోజు. అలాగే మరి చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు అందరూ యేసుక్రీస్తు ప్రభువుని కొనియాడి ఘనపరిచి ఘనంగా ఆహ్వానించినటువంటి రోజు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. హోసన్నా, ప్రభువు నామం పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అని కొనియాడబడిన ఈ రోజున తండ్రి మేము జ్ఞాపకం చేసుకొనుచున్నాం. అనేకులు నాయన మరి మిమ్మల్ని స్తుతించినటువంటి, ఘనపరిచినటువంటి ఈ రోజును గుర్తు చేసుకుంటున్నాం తండ్రి ప్రభా. అలాగనే యెరూషలేము జయప్రవేశపు రోజును గుర్తు చేసుకుంటున్నాం తండ్రి. నాయన మీరు గాడిద మీద ఎక్కి ప్రభు ప్రజల యొక్క ఆహ్వానం మేరకు యెరూషలేములోనికి ప్రవేశించినట్లుగా మేము చూస్తున్నాం తండ్రి. ఆ రోజు యెరూషలేము దేవాలయమునకు ఆహ్వానించినటువంటి ప్రజలు అనేకులు తమ హృదయంలోనికి మిమ్మల్ని ఆహ్వానించారు. ఈరోజు మేమందరం కూడా తండ్రి మా హృదయంలోనికి మిమ్మల్ని ఆహ్వానించినట్లుగా, మేము ప్రేరేపించబడినట్లుగా చేసి నడిపించమని యేసు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగాలు పత్రిక పాఠ్య భాగంగా ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం ఐదు నుంచి పదకొండు వచనాలు చదువుకున్నాం. అలాగే సువార్త పాఠ్య భాగంగా మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఒకటి నుంచి తొమ్మిది వచనాలు మనం చదువుకుని ఉన్నాం. ఈరోజు చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఉన్నటువంటి టాపిక్, అంశం సాత్వికమైన రాజు.
Gentle King. మూల వాక్యానికి వెళదాం రండి. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఐదవ వచనం. ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి. ఇది ఈరోజు మనకు ఇవ్వబడినటువంటి మూల వాక్యం. ఇదే వాక్య భాగం మనకు జెకర్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ప్రవచనంగా చెప్పబడింది. చదువుకుందాం రండి. సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడను రక్షణ గల వాడును దీనుడై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. చూసారా, ప్రవచన గ్రంథంలో ఏమని వ్రాయబడిందో ప్రవచనం యొక్క నెరవేర్పే మత్తయి సువార్తలో వ్రాయబడిందని మనం గ్రహించుకుంటున్నాం. ఇక్కడ మనకు కనపడుతున్నటువంటివి కొన్ని ఉన్నాయి. ఒకటి గాడిద, భారవాహికము అంటాం. రెండవది వస్త్రము, శరీరానికి రక్షణనిచ్చేది. మూడవది ఖర్జూరపు మట్టలు, నీతిమంతులకు సూచనగా గుర్తుగా ఉన్నట్లుగా మనకు కనపడుతుంది. ఇక ఈ మూడు విషయాలను కొద్దిగా పరిశీలనగా చూద్దామండి. మట్టలాదివారం అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా యెరూషలేముకి వచ్చారు. యెరూషలేము నుండి వారందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువుని ఆహ్వానిస్తున్నారు. బేత్పగే ఆ ప్రాంతం నుండి యేసుక్రీస్తు ప్రభు బయలుదేరినట్లుగా మనకు కనపడుతుంది. యేసయ్య తన శిష్యులతో చెప్తారు, మీరు కట్టబడినటువంటి గాడిద దానిని కనుగొని దానిని విప్ప తీసుకొని రండి, దానితో పాటు దాని పిల్లను కూడా విప్ప తీసుకొని రండి అంటాడు. ఎవరేవైనా అడ్డు ప్రశ్న వేస్తే ఇది ప్రభువుకు అవసరమై ఉన్నదని చెప్పి తీసుకురండి అంటాడు. శిష్యులు వెళ్ళి అలాగూ ఆ గాడిదను తీసుకుని వచ్చినట్టుగా మనకు కనపడుతుంది. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఆ గాడిద మీద ఎక్కి ఆయన యెరూషలేమునకు బయలుదేరినట్టుగా మనకు కనపడుతుంది. అప్పుడు పస్కాకు వచ్చినటువంటి ప్రజలందరూ కూడా ఆయన్ని ఎదుర్కొని వచ్చి ఆయన్ను మరి ఆహ్వానిస్తూ యెరూషలేముకు అందరూ కలిసి ఆ ఆయన్ను గురించి కీర్తనలు పాడుతూ మరి కేకలు వేస్తూ ఆయన్ని స్తుతిస్తూ మహింపరుస్తూ ఆహ్వానించినట్టుగానే మనకు కనపడుతుంది.
ఇక రండి వెళదాం. మొదటిగా గాడిద, భారవాహకము, సాధువైనటువంటి మృగము, బరువులను మోయు ఒక వాహనంగా ఇది ఉపయోగించబడింది. ఎక్కువ భారాన్ని మోయాలి అంటే యూదులైనటువంటి వారు ఇంకా అనేక ప్రాంతాల్లో గాడిదలను వాడుకున్నట్టుగా మనకు కనపడుతుంది. కనుక అది బరువులు మోస్తుంది. అందుకనే ఇంట్లో పెంచేవాళ్ళు ఆ కొంతమంది ఒక మందగా దాన్ని పెంచేవాళ్ళు అని కూడా మనకు కనపడుతుంది. ఇది చరిత్ర. ఇంతకు ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో యేసుక్రీస్తు ప్రభువుని ఈ గాడిద మోస్తుంది. అయితే ప్రభువేమో మనుషుల యొక్క పాపాలు మోస్తున్నాడు. ఇది అర్థం. గాడిద ఎంత బరువు మోస్తుందో అంతకంటే బరువుని మోయబోతున్నాడు ఆయన. ఇక గాడిదని గురించి మనం మాట్లాడుకుందాం రండి. అబ్రహాము ఏ రీతిగా గాడిదలను ప్రయాణంలో వినియోగించుకున్నాడో చూద్దాం. ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం మూడవ వచనానికి వెళదాం. తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడు ఇస్సాకును వెంటబెట్టుకొని దహన బలి కొరకు కట్టెలను చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటుకు వెళ్ళెను. దేవుడు తనకున్న ఒక్కగానొక్క కుమారుణ్ణి బలిగా అర్పించమన్నప్పుడు అబ్రహాము గాడిదకు గంతలు కట్టి, గతంలో కూడా చెప్పాను నేను, బొంత రెండు సంచులు ఉంటాయని చెప్పి, ఆ సంచుల్లోనే సామగ్రిని ఏర్పాటు చేస్తారు. గాడిద మోసుకొని వస్తుంది. కట్టెలను కానీ అవన్నీ కానీ దాని మీద పెట్టారు, తీసుకుని వచ్చారు. ఆ తర్వాత పర్వతం ఎక్కేటప్పుడు ఆ కట్టెలు ఇస్సాకు మోస్తాడు. సరే, ఇక్కడ గాడిద దేనికి వినియోగించబడిందంటే సామగ్రిని మోయటానికి వారు వినియోగించినట్టుగా మనకు కనబడుతుంది. అది పాత నిబంధన గ్రంథం. క్రొత్త నిబంధన గ్రంథానికి మనం వస్తే మరియమ్మ నిండు చూలాలుగా ఉన్నప్పుడు యోసేపు గారు మరియమ్మను తీసుకొని నజరేతు నుండి బెత్లెహేము వరకు నిండు చూలాలను గాడిద మీద కూర్చోబెట్టుకొని తీసుకొస్తాడు. అంటే అప్పుడు యేసుక్రీస్తు ప్రభు మరియ గర్భంలో ఉన్నాడు. గాడిదే యేసుక్రీస్తు ప్రభువుని, యేసుక్రీస్తు ప్రభు యొక్క తల్లిని మోసినట్టుగా మనం కనపడుతుంది. ఇక రెండవదిగా మనం చూస్తే జ్ఞానులు వచ్చి యేసుక్రీస్తు ప్రభువుని దర్శించి ఆరాధించి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత హేరోదు రాజు చంపచూచుచున్నాడని యోసేపుకు వర్తమానం వచ్చినప్పుడు మరలా తిరిగి మరి మరియమ్మ గారిని బాలుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువుని గాడిద మీద కూర్చోబెట్టి బెత్లెహేము నుండి వారు ఆ ఐగుప్తునకు వెళ్ళినట్టుగా మనకు కనపడుతుంది.
అంటే ఈ ఇన్ని రీతులుగా ప్రయాణం చేయటానికి ఇది గొప్ప వాహనంగా వారు ఏర్పరచుకున్నట్టుగా మనకు కనపడుతుంది. యేసుక్రీస్తు ప్రభు గర్భంలో ఉన్నప్పుడు ఆ గాడిద మోసుకుంటూ వచ్చింది. అట్లాగే యేసుక్రీస్తు ప్రభు బాలుడై ఉన్నప్పుడు కూడా అది మోసింది. ఆ తర్వాత ఈ రోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో కూడా యేసుక్రీస్తు ప్రభు యెరూషలేము జయ ప్రవేశం చేసినప్పుడు కూడా అది మోసుకుంటూ వెళ్ళింది. అసలు ఇదంతా దేనికి గుర్తంటే అది భారమును మోస్తుంది. నువ్వు ఎంత బరువు వేస్తావో ఆ బరువు మోస్తుంది. అందుకనే యేసుక్రీస్తు ప్రభు మన పాప భారాలను మోయటానికి వచ్చాడని మీ అందరికి మరి ఒకసారి తెలియజేస్తా ఉన్నాను. ఇంకా గాడిదల గురించి మనం మాట్లాడుకుంటే పాత నిబంధన గ్రంథంలో సంఖ్యాకాండం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది వచనాలు చూద్దామండి. అప్పుడు యెహోవా గాడిదకు వాక్కునిచ్చెను, కనుక అది నీవు నన్ను ముమ్మారు కొట్టితివి, నేను నిన్నేమి చేస్తునని బిలాముతో అనగా, బిలాము నీవు నా మీద తిరగబడితివి, నా చేత ఖడ్గమున్న ఎడల నిన్ను చంపియుందునని గాడిదతో అనగా, ముప్పై వచనం చదువు. అందుకు గాడిద, నేను నీ దాననైన మొదలుకొని నేటి వరకు నీవు ఎక్కుచూ వచ్చిన నీ గాడిదను కానా? నేను ఎప్పుడైనా నీకిట్లు చేయుట కద్దా అని బిలాముతో అనగా అతడు లేదని. తన యజమానుని రక్షించుకుందండి గాడిదే. ఎంత గొప్ప విషయం అంటే యెహోవా దేవుడు గాడిద యొక్క నోరును తెరిచినప్పుడు బిలాముతో మాట్లాడింది గాడిద. బిలాము ఏ భాష అయితే మాట్లాడుతున్నాడో ఆ భాషలో ఆయనకు అర్థమయ్యే రీతిలో మాట్లాడింది గాడిద. ఎంత గొప్ప విషయం అండి. పూర్వం అవ్వమ్మతో మాట్లాడింది సర్పం. ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో బిలాముతో మాట్లాడుతుంది గాడిద. చరిత్రలో ఇది గొప్ప విషయం. యోహాను సువార్త మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనానికి వెళితే, మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. బాప్తిస్మం ఇచ్చేటటువంటి యోహాను యేసుక్రీస్తు ప్రభువును గురించి ఇచ్చిన సాక్ష్యం, లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఎంత చక్కగా చెప్పాడండి. యేసుక్రీస్తు ప్రభు ఎవరు అనంటే మన పాపాలన్నిటినీ కూడా మోసుకు వెళ్ళటానికి వచ్చినటువంటి గొప్ప దేవుడు. లేకపోతే మన పాపాలకి క్షమాపణ లేదు. ఆ క్షమాపణ అందించటానికి ఆయన వచ్చాడు. ఒక వస్తువు పాడైపోయింది, పాడైపోయినటువంటి వస్తువుని రిపేర్ చేయాలి. మనం కూడా పాపపు జీవితాల్లో ఉండిపోయాం కనుక దేవుడు మనల్ని తిరిగి నిలవబెడుతున్నాడు. రిపేర్ చేసిన తర్వాత ఆ వస్తువు మరలా తిరిగి వర్క్ చేస్తుంది. ఒక వ్యక్తి ఆ కడుపులో గడ్డతో బాధపడుతూ ఉంటే డాక్టర్ గారు ఆ గడ్డను తీసేస్తాడు.
తిరిగి ఆ వ్యక్తికి ఆరోగ్యం వస్తుంది. అలాగనే యేసుక్రీస్తు ప్రభువు కూడా మనలో ఉన్న సర్వపాపములను తీసివేసి మనకి విమోచన కలిగిస్తున్నాడు, విడుదల కలిగిస్తున్నాడు. కనుక ఆ భారాన్నంతా ఆయన మోస్తున్నాడు అనటానికి ఇక్కడ గాడిద ఒక గుర్తుగా, ఒక సూచనగా మనకు కనపడతా ఉంది. ఇక రెండవదిగా మనం చూస్తే వస్త్రం. వస్త్రం దారి పొడుగుతా వారు వస్త్రాలు పరిచినట్టుగా మనకు కనపడుతుంది. శరీర రక్షణ మనం పొందాలంటే వస్త్రం కావాలి. దుమ్ము, ధూళి, ఎండ, వాన, చలి వీటన్నిటికీ మనం తట్టుకోవాలి అని అంటే వస్త్రం తప్పనిసరిగా మనకు ఉండాలి. బ్యాక్టీరియా నుంచి కానీ ఇంకా రకరకాల రోగాల నుంచి కానీ మనం తప్పించబడాలంటే వస్త్రం చాలా ప్రాముఖ్యం. యెహోవా దేవుడు కూడా ఏం చేశారో చూడండి. ఆదాము అవ్వ ఇద్దరు పాపం చేసి వారిద్దరు కూడా అంజూరపు ఆకులను వారికి మొలలకు చుట్టుకున్నారు, కచ్చడములుగా చేసుకున్నారు. అయితే దేవుడు అవి ఎంతోసేపు ఉండవని వారికి తెలియజేసి వారిద్దరూ పాపం చేసిన వారిని క్షమిస్తూ వారికి చర్మపు చొక్కాయిలను తొడిగించినట్టుగా మనకు కనపడుతుంది. రండి, ఆదికాండం మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయిలను చేయించి వారికి తొడిగించి, మానవుల కోసం వారికి చర్మపు చొక్కాలను చేయించడం కోసం దేవుడు రెండు జీవుల్ని మొట్టమొదట బలి అర్పించి ఆ రెండు జీవుల యొక్క చర్మాలను ఒలిచి వీరికి వస్త్రాలుగా ఇచ్చినట్టుగా మనకు కనపడుతుంది. అలాగే మన ఆత్మల కొరకు వెలుగు వస్త్రములను ధరింపజేయుటకు యేసుక్రీస్తు ప్రభు బలియాగం చేసి ఆత్మీయ తెల్లని వస్త్రములను మనకు ధరింపజేస్తున్నాడు. ఆ తెల్లని వస్త్రాన్ని ఇవ్వటం కోసం ఆయన వధించబడ్డాడు. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఐదవ వచనంలో జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును, జీవగ్రంథములో నుండి అతని పేరు ఎంత మాత్రమును తుడుపు పట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును. నీవు నీతిమంతుడు అయితే దేవుడు నీకు తెల్లని వస్త్రం ఇస్తాడు. నువ్వు దేవుని గ్రహించిన వాడివైతే, నాకు ఆత్మ ఉందని తెలుసుకున్న వాడివైతే, ఆ ఆత్మకు దేవుడు రక్షణిస్తున్నాడని గ్రహించిన వాడివైతే తప్పకుండా నీ పేరు జీవగ్రంథంలో ఉంటుంది, నీ పేరు తుడుపు పట్టదు. అలాగనే తండ్రి ఎదుట నీ పేరు ప్రభు ఒప్పుకుంటాడని ఇక్కడ వ్రాయబడింది. ఆ తెల్లని వస్త్రాన్ని ధరించుకోవడానికి మనం ప్రయాసపడాలి. రండి, ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం పదమూడు నుండి పద్నాలుగు వచనాలు కూడా చదువుదాం. పెద్దలలో ఒకడు తెల్లని వస్త్రములు ధరించుకుని ఉన్న వీరెవరు, ఎక్కడి నుండి వచ్చిరని నన్ను అడిగెను. అందుకు నేను, అయ్యా నీకే తెలియననగా అతడు ఇలాగు నాతో చెప్పెను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు, గొర్రె పిల్ల రక్తములో తమ వస్త్రములను ఉతుక్కొని వాటిని తెలుపు చేసుకుని.
అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తంలో వారి పాపములన్నీ కడకబడ్డాయి. రక్తం ఎందుకండి ఇక్కడ? రక్తాన్ని గురించి మనం వింటాం ప్రాణము అని. మనిషి యొక్క శరీరానికి ప్రాణం చాలా ప్రాముఖ్యం. మనకే కాదు, జీవరాశులన్నిటికీ కూడా ప్రాణం అనేది ప్రాముఖ్యం. మొదట శరీరం కావాలి, ఆ శరీరంలో ప్రాణం ఉండాలి. జీవరాశులకి మనకు తేడా మనందరికీ తెలుసు. జీవరాశులకి శరీరము ప్రాణం మాత్రమే ఉంది. కానీ మనుషులకి శరీరము, ప్రాణము, ఆత్మ ఉంది. చూడండి, జీవరాశులు చనిపోతే శరీరంలో నుండి ప్రాణం గాల్లో కలిసిపోతుంది, శరీరం మట్టి అయిపోతుంది. మన సంగతి ఏంటి అని మనం ఆలోచన చేస్తే మన శరీరం మన్నవుతుంది, మన ప్రాణం గాల్లో కలిసిపోతుంది, మన ఆత్మ వెళ్లాల్సిన స్థలానికి వెళుతుంది. ఎందుకో తెలుసా? ఆత్మను ఊదింది దేవుడు గనుక. మనకు ఊదినట్టుగా జీవరాశులకు ఊదలేదు గనుక. ఇప్పుడు మనల్ని కాపాడటానికి మూల కారణం ఏంది? ఏ పక్షినో, ఏ జంతువునో, ఏ జీవరాశినో కాపాడటానికి యేసుక్రీస్తు ప్రభు రాలేదు. కేవలం మానవున్నే కాపాడటానికి దేవుడు వచ్చాడు. కారణం ఏంటి అని అంటే, మనం శరీరంతో ఉన్నప్పుడు, ఆ శరీరంలో ప్రాణమైనటువంటి రక్తంతో ఉన్నప్పుడు, మనలో ఆత్మ ఉన్నప్పుడు మనం పాపం చేసాం. మనం అందరం రక్త సంబంధులం. ఎందుకనంటే మనుషుల్లో ప్రతి మనిషిలోనూ రక్తమే ప్రవహిస్తుంది. రక్తమే ప్రాణం అని బైబిల్ గ్రంథంలో ఉంది. కనుక శరీరము చచ్చిపోయినా, ప్రాణము గాల్లో కలిసిపోయినా ఇంకా ఒకటి ఉంది మనలో, చావనిది ఆత్మ. శరీర తప్పిదములు, ప్రాణం చేసిన తప్పిదములు దేనికి అంటుకున్నాయంటే ఆత్మకు అంటుకున్నాయి. ఆత్మకు అంటుకున్నటువంటి ఆ మలినాన్ని యేసుక్రీస్తు ప్రభు తన రక్తం ద్వారా కడిగేస్తాడు, శుభ్రం చేస్తున్నాడు. మోసం మనకు అపజయాన్ని ఇస్తుంది. లోకంలో విజయాన్ని ఇచ్చినట్టుగా కనపడిన మన ఆత్మ అపజయం పాలవుతుంది. కానీ నీతి అనేది లోకంలో మనల్ని గెలిపిస్తుంది, అట్లాగే దేవుని యొక్క రాజ్యానికి మనల్ని చేరుస్తుంది అనేటటువంటి విషయాన్ని మనం మొట్టమొదట గమనించాలి. ఇక మూడవదిగా మనం చూస్తే ఖర్జూరపు మట్టలు నీతిమంతులకు గుర్తు. తొంభై రెండవ సంకీర్తన పన్నెండవ వచనం చదువుదామా? నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మువ్వవేయుదురు, లెబానోను మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు అని వ్రాయబడింది. నీతిమంతుడు దేనికి పోల్చబడ్డాడు? ఖర్జూరపు మట్టలకు పోల్చబడ్డారు, లేక ఖర్జూరపు చెట్టులకు పోల్చబడ్డారు.
ఖర్జూరం ఎంత స్వీట్గా ఉంటుందండి. అట్లాగే అవి ఎంత ఆరోగ్యకరమైనవి. ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనానికి వెళదాం. అటు తరువాత నేను చూడగా ఇదిగో ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి, ప్రజల్లో నుండి, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి వచ్చి ఎవడను లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము కనబడింది. వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై ఖర్జూరపు మట్టలు చేతపట్టుకొని సింహాసనము ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను నిలవబడి. చూడండి, పరలోకంలో కూడా మనకి ఇవి కనపడుతున్నాయి ఖర్జూరపు మట్టలు. అంటే భూమి మీద ఉన్నటువంటి ఖర్జూరపు మట్టలేనా? కాదు. ఖర్జూరపు మట్టలు దేనికి సాదృశ్యం? నీతికి సాదృశ్యం, నీతి మంతునికి సాదృశ్యం. కనుక వాళ్ళ చేతిలో ఏముంది అని అంటే నీతి ఉంది. అది అక్కడ అర్థం. నీతిని పట్టుకొని ఉన్నారు వాళ్ళు, నీతిని ఆశ్రయించున్నారు, నీతిని జరిగించి ఉన్నారు. కనుక వారి చేతుల్లో పట్టుకొని దేవుణ్ణి స్తుతిస్తున్నారు. తెల్లని వస్త్రం, పరిశుద్ధత వారు ధరించుకొని వారు అలాగున్నారు అని. ఈరోజు చూసారా యేసుక్రీస్తు ప్రభువుని ఎలాగ ఆహ్వానిస్తున్నారు? వాళ్ళు వస్త్రాలను పరిచారు, రెండవది ఖర్జూరపు మట్టలు పట్టుకున్నారు, ఇంకా రకరకాల మట్టలు పట్టుకొని వచ్చి దారి పొడుగుతా పరిచినట్టుగా మనకు కనపడుతుంది. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనం నేను చదువుతాను. ఖర్జూరపు మట్టలు పట్టుకొని ఆయనను ఎదుర్కొని పోయి, జయము, ప్రభువు పేరట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడునుగాక అని కేకలు వేసిరి. ప్రకటన గ్రంథం చూద్దాం, దానికి అనుబంధంగా ఉంటుంది. ఏడవ అధ్యాయం పదవ వచనం. సింహాసనాసీనుడైన మా దేవునికి గొర్రె పిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి. క్రీస్తు ప్రభు ఒక బలి పశువులాగా బలియాగం చేయకపోతే ఈ రక్షణ మనకు దక్కుద్దా? సింహాసనం ఎదుటికి వెళ్ళి అక్కడ కూడా కేకలు వేస్తారు. ఈరోజు యెరూషలేము జయప్రవేశం చేస్తున్న యేసుక్రీస్తు ప్రభువుని గురించి వారు స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆహ్వానించారే, అట్లాగనే ఈ లోకంలో విజయాన్ని సాధించిన వారు, నీతి న్యాయాలతో జీవించి విజయాన్ని సాధించినటువంటి వారందరూ కూడా ప్రభు యొక్క రాజ్యంలో దేవుని స్తుతిస్తారు అని ఇక్కడ చెప్పబడింది. ఇది మనం చదువుకున్నటువంటి సువార్త పాఠ. కనుక ప్రియులారా, ఈరోజు మట్టలాదివారం. ఈ మట్టలాదివారం రోజు యేసుక్రీస్తు ప్రభు గాడిద పిల్ల మీదకి ఎక్కడానికి గల కారణం, ఆయన బరువు అది ఆ గాడిద మోస్తుంది, మన బరువు, మన పాపపు బరువు యేసుక్రీస్తు ప్రభు మోసాడు. తెల్లని వస్త్రం, అక్కడ ఉన్నటువంటి వస్త్రాలు వాళ్ళు పై వస్త్రాలు పరిచారు. దేనికి గుర్తని చెప్పుకున్నాం మనం? పరలోకంలో జయించే వారికి తెల్లని వస్త్రం ఇస్తారు.
మూడవది మనం ఏం చెప్పుకున్నాం? ఖర్జూరపు మట్టలు దేనికి గుర్తు? నీతిమంతులకు గుర్తు. నీతిమంతులైనటువంటి వారు అలాగూ తమ నీతిని తమ హస్తాల్లో పట్టుకొని వస్తారు, విజయాన్ని సాధించి వచ్చి దేవుని దగ్గర దేవుని మహింపరుస్తారని తెలుసుకున్నాం. నేను ఎలాగో యెరూషలేములోనికి జయప్రవేశం చేశాను, మీరందరూ కూడా పరలోకానికి జయప్రవేశం చేయాలి, మీరందరూ విజయంతో అక్కడికి రావాలని యేసుక్రీస్తు ప్రభు మనలందరినీ మట్టలాదివారం ద్వారా ఆహ్వానించినట్టుగా కనపడుతుంది. అక్కడ ప్రజలు ఆహ్వానించారు, కానీ ఇప్పుడు మనల్ని పరలోకానికి దేవుడు ఆహ్వానిస్తున్నాడు. ఇక మనం చదువుకున్నటువంటి పత్రిక పాఠ్య భాగంలో ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం నుంచి మనం ఆ పదకొండవ వచనం వరకు చదువుకున్నాం. చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో కూడా మూడు విషయాలు మనకు కనపడతాయి, చూద్దాం రండి. మొదటిగా మంచి మనస్సు కలిగి ఉండండి. ఐదు ఆరు వచనాల్లో అదే చెప్తాను. మంచి మనస్సు మనం కలిగి ఉండాలి. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండండి పౌలు చెప్తున్నాడు ఫిలిప్పీలకు రాస్తూ. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని, ఆయన చక్కగా చెప్పాడండి. మనల్ని ఎంత ప్రేమిస్తే దేవుడు మన కోసం దిగి వస్తాడండి. సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనంలో చూడండి, నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును, దుర్దశలో అటివాడు సహోదరుడిగా నుండు. మనల్ని విడవక ప్రేమించాడు ఆయన, మనకు ఆయన సహోదరుడిగా ఉండ తలంచాడు. ఎంత గొప్ప మనస్సు అండి అది. రెండవదిగా మనం చూస్తే మరణములో విధేయత. యేసుక్రీస్తు ప్రభు మరణంలో కూడా విధేయతను కనపరిచారు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు చూద్దాం. మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. క్రైస్తవుడా, నిన్ను నీవు తగ్గించుకోవాలి. దేవునికి విధేయత కలిగిన నువ్వు జీవించాలి. ప్రభువే తగ్గించుకున్నాడు, తను తాను తగ్గించుకున్నాడు. ఆయన స్వరూపమందు మనం చేయబడ్డాం. మన స్వరూపంలోనికి ఆయన ఇచ్చాడు. ఎంత గొప్ప దేవుడు! కనుక ఆయన శిలువ మరణం ద్వారా, ఆయన బలియాగం ద్వారా మన ఆత్మకు రక్షణ లభించింది. పరలోక రాజ్యానికి మార్గం దొరికింది. లేకపోతే లేదండి, మనం నరకానికే వెళ్ళిపోయేవాళ్ళం. ఈరోజైనా దేవా నేను పాపిని అని ఒప్పుకున్నప్పుడు ఏ వ్యక్తికైనా ఏ వ్యక్తికైనా ఏ దేశస్థుడికైనా రక్షణ రెడీగా ఉంది, సిద్ధంగా ఉంది.
యోహాను సువార్త మూడో అధ్యాయం ముప్పై ఆరో వచనం, కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవమును చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచియుండును. దేవుని యందు విశ్వాసం ఉంచి మంచి చేసాం, మంచి చేయండి, నిత్య జీవానికి వారసులు అవుతారు అంతే. చెడు చేయకండి, చెడు చేస్తే దేవుని యొక్క ఉగ్రతకు లోనవుతారు. రండి, ఇంకా ఆయన చెప్తున్నాడు మూడవదిగా ప్రతి మోకాలు వంగాలి, ప్రతి నాలుక స్తుతించాలని చెప్తున్నాడు. చూద్దామా? ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిది నుంచి పదకొండు వచనాలు. అందుచేత పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలు యేసునామమున వంగునట్లు, ప్రతి నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించాడు. ఇక ప్రార్థించండి, మన నోటితో మన నాలుకతో ప్రభు ఉన్నాడని ఒప్పుకొనండి, ఆయన రక్షణ ఇచ్చే దేవుడని ఒప్పుకొనండి, రక్షణ పొందండి, విమోచించబడండి. ఆత్మీయంగా మనమందరం కూడా దైవరాజ్యానికి హక్కును సంపాదించుకుందాం. రండి ప్రియులారా. ఇక చివరిగా చూడండి, రోమీయులకు రాసినటువంటి పత్రిక పద్నాలుగో అధ్యాయం పదకొండవ వచనంలో, నాతోడు ప్రతి మోకాలును నా యొద్ద వంగును, ప్రతి నాలుకయు దేవుని స్తుతించును అని ప్రభువు చెప్పుచున్నాడు. ప్రార్థన కావాలి, ప్రభువును స్తుతించడం కూడా మనకు కావాలి. ఈ రెండు చాలా మెయిన్ అన్నమాట. యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఏడవ వచనం, అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమైయుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయు. మనలో ఉన్నటువంటి అపవిత్రత యావత్తును ఆయన తీసివేసి మనల్ని పరిశుద్ధులుగా పవిత్రులుగా చేస్తాడు. ఆయన రక్తం ప్రతి పాపమును కడిగివేస్తుంది, మన ఆత్మను శుద్ధి చేస్తుంది. ఈరోజు మట్టలాదివారం మరి ఆ ప్రభువుని గనపరుస్తూ, ఆ ప్రభువుని స్తుతిస్తూ, గొప్పమాన్విత గొప్ప రాజు ఆయన కనుక ఆయన్ని గనపరుద్దాం, ఆయన యందు విశ్వాసం ఉంచి నడుచుకొని మన ఆత్మను కాపాడుకుందాం. అలాగున మీరందరూ నడవటానికి పరిశుద్ధుడు తోడయుండి నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలయుండును గాక. ఆమేన్.
రక్షణ గలవాడుగా అక్షయుండగు యేసుడు, రక్షణ గలవాడుగా అక్షయుండగు యేసుడు, దీక్షతోడ యెరూషలేం వచ్చుచుండే.